అనిల్ ఏమైందిరా ఏమైందిరా ఏమైందిరా?
రాత్రి సీరియల్ చూద్దామంటే కరెంట్ లేకపోయే, పోయి కరెంట్ పోయి రెండు రోజులు అవుతుంది. అయ్యో నాయన, సీరియల్లో కార్తీక దీపంలో ఇద్దరు కలిసిర్రో లేదో అసలు ఏం చేయాలనో అర్థం కావట్లే. కరెంట్ ఒకటి లేకపోయే. మా వదినకు ఫోన్ అన్న చేస్తా.
హలో.
వదిన బాగున్నావా?
బాగానే ఉన్నా, నువ్వు బాగున్నావారా?
బాగున్నా వదిన. ఏం చేస్తుర్రు?
ఏం లేదురా, చాయ్ చేసుకుంటున్నాం. మీరేం చేస్తారు?
వదిన ఏం చేయట్లేదు వదిన, కొంచెం పని పడి ఫోన్ చేసిన వదిన.
ఏంటిదిరా?
ఒకటి అడిగితే చెప్తావా వదిన?
చెప్తా, అడుగురా ఏందో.
ఇగో కార్తీక దీపం సీరియల్ కార్తీక్ వంటలక్క కలిసి రా వదిన.
అయ్యో, మా ఊర్లోనే కరెంట్ లేదురా, చూద్దామంటే అందరం అదే చూస్తున్నాంరా.
మా అయ్యో అవునా వదిన, మా ఊళ్ళో రెండు రోజులు అవుతుంది కరెంటు పోయి. సీరియల్ చూద్దామంటే కరెంట్ లేదు. మీ ఊళ్ళో ఉంటే వచ్చి చూద్దాం అనుకున్నా, అక్కడ కూడా లేదా వదిన?
లేదురా, మా ఊర్లో కూడా మేమే అది చూద్దామని అందరం అదే అనుకుని ఉంటున్నాం రా, చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాము ఆ సీరియల్కి ఏమవుతారో వంటలక్క కార్తీక్ ఏమైపోతారో అని అదే ఉందిరా.
అయ్యో అంతేనా వదిన? సరే సరేలే వదిన.
సరే.
అయ్యో ఏం చేయాలి ఇప్పుడు? అయ్యో ఎటు పోయినా ఏం లేదు, అసలు ఏం చేయాలనో అర్థం కావట్లే. అవతల బజారు పోదామంటే ఎందుకు పోయినామంటాడు, పక్కింటి పోయి చూద్దామంటేనేమో ఎవ్వరు మాట్లాడరు. అయ్యో కార్తీక్ దీపంలో అసలు కార్తీక్ వంటలక్క కలిసిర్రో లేదో. అమ్మో నేనేం చేయాలనో నాకు అర్థం కావట్లేదు దేవుడు. అమ్మో ఈ ముదినష్టపోడు పోయి అక్కడనే ఉంటాడు, బజార్లు తిరుగుతాడు. కానీ కరెంటు బిల్లు కడితే మంచిగా నాకు ఇంట్లో కరెంట్ వచ్చు. ఈడ ఏం దోయక రెండు రోజులు ఆయా కరెంట్ రాక. ఈ ముదినష్టపోను తలపళ్ళు బాడుగా ఎక్కడ తెచ్చిండో ఏమో. ఈడొచ్చి ఆ కరెంటు బిల్లు కడితే మంచిగా ఎవరింటికి పోకుండా నేను మంచిగా సీరియల్ చూద్దును. అసలు వాళ్ళిద్దరు వంటలక్క కార్తీక్ కలిసిర్రో లేదో. మా వదిన కన్నా ఫోన్ చేస్తేనేమో ఆడ కరెంట్ లేదని. ఎట్ట తెలవాలో ఏం చేయాలను. అమ్మో అమ్మో ఏం చేయాలి ఇప్పుడు? అయ్యో ఇంతవరకన్నా ఇంటికి అసలు ఇంట్లో పట్టించుకోనే పట్టించుకోడు, ఏది పట్టించుకోడు, బజార్లు తిరిగి వస్తుంటాడు.
ఈడు ఎక్కడ చచ్చిండో, ఈడు మొదలెట్టు పోను.
ఏందక్క ఏడుస్తున్నావు?
అయ్యో ఈ మునాశం గాను ఈడు నాశనం గాను ఎక్కడ పోయిండో, ఈడు రానన్న రావట్లేడు. ఏం చెప్పుదామన్నా ఈడు నాశనం, ఈడు నాశనం కానీ ఎక్కడ పోయిండో, ఇంటికి రాకుండా ఈడు తలగబడ, ఈడు తలపల్లు
ఏమైందక్క?
కాదు నిన్న మంచిగా ఉండే పోరాడు ఉండేగా, అది మంచిగా ఉండే. ఆ పడుకున్నాడు పడుకున్నాడు చచ్చిపోయినట, ఏం కావచ్చు ఏమో మరి అదే అర్థమవుతుంది.
ఏమైంది దానికి?
ఈ పాడు కానీ ఈ రోగాలు.
ఏ మనిషి ఇవ్వాలి ఉన్నోడు రేపు ఉంటాడేమో మనకేమైనా గుర్తానే.
అమ్మో జ్వరం రాగానే చూయించుకోవాలి గంగరాములు.
చూపెట్టాలి చూపెట్టాలి, ఎందుకంటే రోజులు బాగాలేవు. ఇస్తుంది ఆయన హార్ట్ అటాక్ కావచ్చు అనుకుంటా.
రకరకాల జబ్బులు వస్తున్నాయి.
పోరడు మంచి చక్కదన పోరడు ఉండేనే.
ఇక బా ఇక మనకి ఏమరక, ఇక భగవంతునికి ఎరక.
ఏం చేస్తాం చెప్పు, మనం మాత్రం ఏం చేస్తాం.
ఇక అంతలో పెద్ద మనిషి కూడా వస్తుండగా అక్కడి నుంచి, మరి ఏందో ముచ్చట ఫోన్ మాట్లాడుకుంటూ వస్తుండు.
ఆయన అదే అమ్మో ఈయన పెద్ద మనిషి ఆయన, ఈయన ఈయన నాలుగు వ్యవహారాలు ఎరక ఆ బజార్ ఈ బజార్ పోతాడుగా.
ఏం సా ఏం సంగతి రామచంద్ర అన్న, ఎడిపోతున్నావు?
అయితే కానీ ఏంద్రా పిల్లగా, ఏ మీ ఇంట్లోనే నీ భార్య నీ బామ్మ ఏడుస్తూ ఉండరు,
ఏమైంది?
ఎందుకే
ఏమో నువ్వు ఏం లొల్లి అయితే నువ్వు హాయిగా రాజులెక్కడ ముచ్చట పెట్టుకుని కూర్చున్నావు, ఏం జరిగిందిరా?
కానీ నేను ఇప్పుడు ఇంటికాంచి వచ్చిన మా బామ్మారిది ఎందుకు వచ్చిండే?
ఏ మీ బామ్మారిది వచ్చిండు, మీ భార్య ఏడుస్తుంది, మీ బామ్మారిది ఏడుస్తుండు, అయ్యి ఏంది ఏ సంగతి అని నేను నిన్నటి
వరకు మరి ఆ ఇంట్లో ముసలి తింటే ఆ ముసలిదానికి ఏమన్నా
ఏ మర్రా వాళ్ళ మా భార్య వాళ్ళ నాయనమ్మ బాగా లేకుండే, మరి ఏమైనా అయిందా? అయింది
ఊరికో
ఏమో మరి మాకేమరుకరా
ఏమో పోరాన పోతా పో. అనిలు అనిలు ఏమైందిరా ఏమైందిరా ఏమైందిరా?
ఏమైందన్నా ఇప్పుడు ఇప్పుడు మంచి కూడా మాకు అనిపిస్తుంది. ఏ రమేష్ రమేష్ ఏ రమేష్ ఏమైంది ఇప్పుడు మాత్రం మాట్లాడుకుంటున్నా ఏమైంది రమేష్ ఏమైంది?
ఇప్పటిదాకా మంచిగా ఉంటుంది.
ఏమో ఇలా తప్పు నాయనమ్మకు బాగలేదు, మరి నాయనమ్మ చనిపోయినట్టుంది అన్నదా అక్క తమ్ముడు ఏడుతురు, మా బామ్మర్ది చెప్పినట్టు.
అంజమ్మ ఏమైందమ్మా?
ఏ
మరి పిల్లగా నువ్వని చెప్పాను నాయన ఏమైంది?
బాగా కొట్టిండేవో అని మీ అక్క ఏడిస్తే నువ్వు ఏడుస్తున్నావు, వారి భలేగుందే.
ఇదేందే అసలు విషయం తెలుసుకోకుండా మీ ఏడిపోయింది నాకు అర్థం కాదు. ఏందమ్మా ఏమైందమ్మా అంజమ్మ? మీ నాయనమ్మకి ఎట్టుంది?
నాయనమ్మ కాదన్నా, ఇంకో టీవీ బిల్లు కట్టకుండా మొదలెట్టుకోండి బజార్లో
టీవీ ఏందే
బజార్లో ఎమ్మటి తిరుగుతా ఉండి ఇంట్లో పట్టించుకోకుండా. ఆ టీవీ సీరియల్ అల్లా కార్తీక్ కార్తీక్ వంటలక్క కలిసిరో కలవలేదు అని.
ఆ? ఏందన్నా
టీవీ సీరియల్కు చూస్తానికి కార్తీక్ వంటలక్క కలవలేదో లేదో అని ఏడుస్తుండ్రా. టీవీ సీరియల్ చేయబట్టి ఏమిరా పిల్లగా,
ఎవరో పిల్ల నీకు తెలియదు? అరే పిల్ల
టీవీ సీరియల్ చేయబట్టు మీ అక్క ఏడుస్తాను, నువ్వు ఏడుస్తావు,
మా అక్క మా బావ పంచాయతీ పెట్టుకురు అనుకున్నానే.
నువ్వు అనుకుంటివి. ఏమో మా బామ్మాడిది వచ్చిండు ముసలిదానికి ఏమైందని ఈయన అనుకుంటూ ఏడుస్తుండే. అరే బలగుందమ్మా మీరు సీరియల్ గురించి మొత్తం కంపు కంపు లేపి ఇల్లంతా ఆగం చేసి.
కాదు కానీ ఆ మంది ఏందే యువతలో వచ్చి ఎవరో కొట్టుకున్నాడు, కొ- అరే ఈయన కొట్టినా అనుకుంటే ఆ మనతోనే ఇంతసేపు ముచ్చట పెట్టుకుంటుండే.
నీ సీరియల్ పాడుగాను. కలర్ టీవీదే కలర్ టీవీదే అంటే కలర్ టీవీ తెస్తే గీకాయ అని పెట్టుకుంటాను, కానీ నన్ను ఏడిపిస్తుంది కానీ అయితే చెప్పు. ఈ సీరియల్ నాశనం గాను.
ఎక్- ఏం సీరియల్ సీరియల్
మొదటి పాడ కరెంటు పెడితే నేను మంచిగా ఇంట్లో చూసుకుంటున్నాను, ఎక్కడికైనా పోతే ఎందుకు పోతున్నా అని తిడతావు.
ఏమ్మా ఒక బోకులు వంచి ఏడ్చిరంటే సకదనం కానీ ఒక టీవీ కోసం పంచాయతీ పెట్టుకుని ఏడుస్తారమ్మా? పంచాయతీ పెట్టుకున్నాడు
ఆ టీవీ కోసం అంటే కాదు, మళ్ళీ టీవీ తెచ్చుకుంటూ కరెంట్ లేదు.
ఆ మా చెప్పచ్చు అందరు ఆడ పత్తిశాలు అందరు అనుకుంటుంటే నేనేం చెప్పాలని ఏడుస్తున్నా.
పత్తి అనుకున్నది మాత్రం ఇది ఉంటుందా? అది కాదు కదా. సీరియల్ సీరియల్ తిరిగినా చూడాలి కానీ సీరియల్లో ఒక పిచ్చి దాకా తయారు చేసుకొని మానసికంగా పెట్టుకొని మెంటల్ లాగా బజార్లు తిరగొద్దు, ఇలాంటి గొడవలు తయారు తీసుకురావద్దు.
అలాగే ఇట్లా కానీ ఇతను మనకు మనకు వస్తాను కానీ మనం చెప్తాను కానీ మన ఇంట్లో కూడా ఇద్దరు మనకు మనకు కూడా బాగుండదు ఒక కథ.
ఖచ్చితంగా అట్నే
ఇదేం
నే
ఉంటుంది.
చక్కదనమే?
కలర్ టీవీదే అయ్యా కలర్ టీవీదే అంటే నేను మంచిగా చూసుకుంటుందేమో అనుకున్నా, ఈ సీరియల్ కోసం ఏడుద్దని నాకేమరకన్నా ఈ ముచ్చట
ఏ సినిమా చూడాలి కదా, ఇప్పుడు టీవీ చూడాలి కదా, ఇంత పిచ్చి ఉండకూడదే.
ఈవ కాదు. మళ్ళీ పక్కోళ్ళు ఏమనుకుంటారో, సీరియల్ ముచ్చట చెప్పకపోతే ఏమనుకుంటారో అని బాధ ఎక్కువ.
ఓ రమేష్ ఆడుండే
ఆరే అనిలు నువ్వనే చెప్పొద్దు ఆరే మీ అక్కకు.
నాకేం తెలుసు బావా, నువ్వు కొట్టినావు అనుకో నేను ఏడుస్తుంటిని.
ఓ నీ నాశనంగా నీ సీరియల్ పాడుగాను కదరా.
బాగానే నీ చక్కదనం.
ఓ నీ సక్కదనం పాడుగాను.
బాగుంది కదా మరి.
పో కొనిపో.